Paduta Teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట chandra bose రచన, Thaman సంగీతం, Shankar Mahadevan, Shreya Ghoshal కలిసి పాడారు. అరే నేను సత్యప్రమాణకంగా నేను సినిమా పేరు చూడలేదు, నేను నిజంగా చూడలేదు. నేను సో అక్షరం మీద ఒట్టేస్తున్నాను, అది Mirapakaya సినిమాలోనే పాట పాడుతున్నాను నువ్వు, అలా కానీ దంచు.
సుమశ్యామల కల కళ కళ శుభమంగళ గల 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 పలికేను ఇలా. Dinaku Din Jiya నీకు దిల్ దియా నిన్నే ప్యార్ కియా పాగల్ హో గయా పిల్ల నీ వల్ల నీ వల్ల నీ వల్ల. Dinaku Din Jiya దూకుడేందయ్యా తాకిడేందయ్యా వేగలేనయ్యా అబ్బో నీ వల్ల నీ వల్ల నీ వల్ల రే నువ్వే చెయ్యందియ్యా నీతోనే నేనే చిందయ్యా పువ్వుల హారం వెయ్యా విధియా తదియా అక్కరలేదయ్యా వయసే సయ్యందయ్యా వాద్యాలు మోగించొద్దయ్యా మనసే కలిసిందయ్యా మకరం మిథునం చూడొద్దయ్యా మాప మాప మాపని మగరి
సుమశ్యామల కళ కళ కళ
శుభమంగళ
గళ గల గల గల
పలికేను ఇలా.
సపసాని గరి సరి దని ని ని స స దని ప ప మ దని ద సరి ద ప మ ప ద ప ని ద ప మరి సరి ప మ. ఆ ఆ
అణువణువున తపన అలుపెరుగని వెపన నిశికిరికిర కిరణ నీతోటి నేను పడగలనా కసిమెరుపుల కరుణ సుఖ విరుపుల సృజన జగమెరుగని జగన నీతోని నేను కలబడనా
మగసరి గడసరి ద్విగుణ
సొగసరి గడసరి ద్విగుణ
సరసపు సరసులు దిగనా
చలి సరసపు సరసుల దిగనా నువ్వే చేయందియ్యా నీతోనే నేనే చిందయ్యా పువ్వుల హారం వెయ్యా విధియా తదియా అక్కరలేదయ్యా, వయసే సయ్యందయ్యా, వేలాది బంధువులొద్దయ్యా, మనసే కలిసిందయ్యా, మేనాతో నీ పని లేదయ్యా, మా పమ్మ పమ్మ పరిమగరిస ధిన్నక్క ధిన్న చియా చియా, నిన్నే ప్యార్ కియా, పాగల్ హో గయా, పిల్ల నీ వల్ల నీ వల్ల నీ వల్ల నీ వల్ల.
పిండి మరే నీ వాయిస్. అంత వాల్యూమ్ ఎలా వస్తుంది నాకు తెలియక అడుగుతాను. You have got very good volume in your voice.
Thank you sir.
చాలా ఓపెన్గా పాడుతున్నావు. That is wonderful, wonderful. One or two places pitching problems ఒకటి రెండు చోట్ల ఉన్నాయి.
Thank you sir.
ఇలాంటి పాటలు కష్టం, ముఖ్యంగా కోరస్ మీద పాడుతున్నప్పుడు ఆ శుభమంగళ అని ఒక చోట వచ్చింది చూడు, వాళ్ళ మీద కలిసి పాడుతున్నప్పుడు స్లైట్లీ షార్ప్ అయిందనమాట. అది చెప్పు చెప్పు, ఒరిజినల్ కూడా అలాగే ఉందండి అంట.
కాదు సార్, అంటే వాళ్ళు ప్లెయిన్గా పాడారు సార్, నేను అక్కడ చిన్న గమకం ఉంది, అది ఏమో సార్ నేను తప్పు పాడానేమో మరి.
గమకం ఉన్నా కూడా ఒక slightly it became slightly sharp అని నా feeling, అంతకంటే లేదు.
Okay sir, okay sir, okay sir.
అదైన తర్వాత పల్లవి పలికెన ఇలా అని మిగతా ఫస్ట్ ఎంత బాగా సస్టైన్ చేసావమ్మా, ఎండ్లన్నీ కూడా శృతిశుద్ధంగా మంచి ఊపిరి తీసుకొని చేసా. అక్కడ అయిన తర్వాత కొంచెం డ్రాప్ అయింది. These are all small technical problems, but otherwise you have a beautiful voice. చాలా చక్కగా పాడావు. వాడికి Thaman కూడా compliments.
Thank you sir.
కాదు.
చాలా మంచి పాట, చాలా చక్కగా పాడారు.
Thank you sir.
చిన్న చిన్న syncopations which is very closed. ఆ సింకపేషన్స్ అన్నీ కొంచెం చాలా కష్టం పాడటానికి, but you have got it almost all the best way. So I'm really enjoyed the song.
Thank you sir.
Thank you.
Thank you sir.
Paduta Teeyaga చల్లగా.